voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై సంవత్సరం అక్టోబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా మిధున రాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మిధున రాశి అనగానే mrigasira నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, punarvasu నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మిధున రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మిధున రాశికి ప్రస్తుతం అక్టోబర్ నెల గ్రహస్థితులు ఎలా ఉన్నాయంటే, మిధున రాశి వశాత్తు సప్తమ స్థానంలో గురుడు స్వక్షేత్రంలో ధనుసు రాశిలో సంచరిస్తున్నాడు. ఈ గురుగ్రహ సప్తమ స్థాన సంచారం వల్ల మిగిలిన గ్రహదోషాలు ఎన్ని ఉన్నా కూడా అవన్నింటినీ కూడా ఓవర్టేక్ చేసే విధంగా, వాటన్నింటినీ అధిగమించి శుభ ఫలితాలు ఇచ్చే విధంగా గురుగ్రహ సంచారం జరుగుతోంది గనక ఈ మాసం అధిక భాగం దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం పాటు మిధున రాశి వారికి శుభ ఫలితాలని గురుడు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఈ గురుగ్రహ శుభ ఫలితాలు ఏమిటంటే ఆర్థికంగా మంచి లాభాల బాట పడతారు. చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో చక్కటి ధనాదాయ మార్గాలు ఏర్పడతాయి. గతంలో చేసినటువంటి రుణాలని కొంతమేర తీర్చగలుగుతారు. కుటుంబ అభివృద్ధి, కుటుంబ సఖ్యత బాగుంటుంది. జీవిత భాగస్వామితో చక్కటి అవగాహన ఉంటుంది. వ్యాపార భాగస్వాములతో కూడా సరైనటువంటి అవగాహన కలిగి మంచి వ్యాపారాభివృద్ధిని సాధించగలుగుతారు. గురుగ్రహం యొక్క అనుగ్రహం వల్ల మంచి ఆరోగ్యం ఏర్పడుతుంది. దీర్ఘకాలికమైనటువంటి రోగాలు ఎవరినైనా సరే బాధ పెడుతూ ఉంటే ఈ మాసం కొంచెం ఉపశమించేటువంటి పరిస్థితులు గురుగ్రహ అనుగ్రహం వల్ల ఏర్పడతాయి. గురువు యొక్క మరింత శుభ ఫలితాలు సాధించటానికి గురువారం నాడు మీ దగ్గరలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారిని కానీ, బాబా గారిని కానీ, రాఘవేంద్ర స్వామి వారి యొక్క ఆలయంలో స్వామివారికి తగినంత మీ శాయశక్తుల సేవ చేసేటట్లయితే చక్కటి గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. గురుగ్రహం యొక్క మంచి శుభ ఫలితాలని పరిపూర్తిగా పొందగలుగుతారు. ఇక అష్టమ స్థానంలో శని సంచారం జరుగుతోంది. ఇది చాలా కాలంగా జరుగుతుంది, ఇంకా జరిగేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ అష్టమ శని సంచారం వల్ల కొద్దిపాటి ఇబ్బందులు, మానసిక క్షోభ, అలాగే నీలాప నిందలు, మనం ఆ తప్పు చేయకపోయినా ఆ తప్పుకు మనమే కర్తలం అన్నట్లుగా అందరూ మాట్లాడటం, మానసికంగా ఇబ్బంది పెట్టడం అనేటువంటిది ఈ మాసంలో మరీ ముఖ్యంగా జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే రవిగ్రహం అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు వరకు కన్యారాశిలో, తదుపరి తులారాశిలో నీచక్షేత్రంలో సంచరించడం వల్ల ఈ రవిశనుల యొక్క కేంద్ర స్థితి వల్ల ఇటువంటి అవమానకరమైనటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక ఈ రవిగ్రహ చెడ్డ ఫలితాలన్నీ తప్పించుకోవటానికి ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి. లేని పక్షంలో మీ దగ్గరలో ఉన్న గోశాలలో కానీ, అలాగే మీ ఇంటి దగ్గర ఉండేటువంటి ఆవులకి కానీ ప్రతి ఆదివారం నాడు బెల్లాన్ని తినిపించగలిగితే రవిగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఇటువంటి నీలాప నిందలు అనేటువంటివి మీ మీద పడకుండా చక్కటి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. అంటే ఈ పరిహారం చేయటం వల్ల చెడు జరగాల్సిన స్థానంలో మంచి జరిగే అవకాశాలు చాలా బలంగా ఉంటాయి. కనుక ఈ పరిహారాన్ని తప్పకుండా మిధున రాశి వాళ్ళు ప్రయత్నించండి. ఈ అష్టమ శని సంచారం ఇబ్బందికరమని గతంలోనే తెలియచేశాం. ఈ అష్టమ శని దోషం పోవటానికి శనివారం నాడు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ఇక ఈ మిధున రాశి వారికి వ్యయస్థానంలో వృషభంలో రాహువు సంచరిస్తున్నాడు. ఈ రాహుగ్రహ సంచారం ఈ వృషభంలో రాహువు ఉచ్చస్థానంలో సంచరించటం వల్ల అకస్మాత్తుగా మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి, మంచి పదవి కూడా లభిస్తుంది. కానీ అనుకోని అవాంఛనీయమైనటువంటి ఖర్చులు వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అయితే ఆ పెట్టేటువంటి ఖర్చులు కూడా శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు. అలాగే ఆ పెట్టినటువంటి ప్రతి రూపాయి కూడా భవిష్యత్తుకి పెట్టుబడిగా మారేటువంటి మంచి శుభమైనటువంటి కాలం ఈ మాసంలో జరుగుతోంది. ఇక ఆరవ స్థానంలో కేతువు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ కేతుగ్రహ సంచారం వల్ల రహస్యంగా దాన ధర్మాలు చేస్తారు, రహస్యంగా పుణ్యకార్యాలు చేస్తారు. పది మందికి తెలియకుండా అంటే గుప్త దానాలు చేసేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. దేవ గోబ్రాహ్మణ భక్తి పెరుగుతుంది. దేవాలయాల పట్ల అలాగే గోవుల పట్ల బ్రాహ్మణుల పట్ల మంచి సేవా కార్యక్రమాలు ఈ మాసంలో మిధున రాశి వాళ్ళు చేసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక శుక్రుడు ఈ అక్టోబర్ నెల ఇరవై నాలుగో తారీఖు దాకా సింహరాశిలో, తదుపరి చతుర్థ స్థానంలో నీచ రాశిలో కన్యా రాశిలో సంచారం చేస్తున్నాడు.
ఎవరైతే మధ్యవర్తి పరిష్కారాలు కానీ కోర్టు తీర్పుల రీత్యా కానీ శుభ ఫలితాలు పొందాలనుకుంటారో వారు ఇరవై నాలుగో తారీఖు లోపల ఆ తీర్పులు గనక వచ్చేటట్లుగా చూసుకోగలిగితే ఆశించినటువంటి శుభ ఫలితాలు వస్తాయి. ఇరవై నాలుగో తారీఖు తర్వాత అయితే కొద్దిగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వచ్చే పరిస్థితి గోచరిస్తోంది. ఇక ఈ తృతీయ స్థానంలో చతుర్థ స్థానంలో సంచరించేటువంటి శుక్రుడు ఈ మిధున రాశి వారికి కొద్దిగా అనవసరమైనటువంటి ఆడంబరాలకి పోయి ఖర్చులు చేసేటువంటి పరిస్థితిని తీసుకొస్తాడు. కనుక లగ్జరీ ఐటమ్స్ కోసం కానీ, అలాగే అత్యంత ఖరీదైన వస్తువుల్ని కొనుగోలు చేసేటప్పుడు కానీ ఈ మిధున రాశి వారు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని ఖర్చు పెట్టవలసిందిగా సూచించటమైనది. అలాగే సేకరించినటువంటి అద్భుతమైన కళాఖండాలు కానీ, అలాగే అత్యంత ఖరీదైన వస్తువులు, నగలు, ఆభరణాలు కానీ దొంగలపాలు కాకుండా జాగ్రత్తగా చూసుకోవాల్సిన పరిస్థితి కూడా ఈ మాసంలో మిధున రాశి వారికి గోచరిస్తోంది. ఇక దశమ స్థానంలో మీనరాశిలో కుజుడు వక్రించి సంచరిస్తున్నాడు. దీనివల్ల చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో మంచి ధైర్య సాహసాలతో దూసుకు వెళ్తారు. అలాగే గతంలో చేసినటువంటి రుణాలని తీర్చగలుగుతారు. శత్రువులు వారంతట వారుగా బయటకు వచ్చి వారి తప్పును తెలుసుకుని బహిరంగంగా క్షమాపణ చెప్పేటువంటి రోజులు ఈ అక్టోబర్ మాసంలో మిధున రాశి వాళ్ళకి ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. ఈ కుజగ్రహ సంచారం అనేటువంటిది కొద్దిపాటి ఉద్వేగానికి గురి చేస్తుంది. అంతేకాకుండా కొద్దిగా రక్త సంబంధమైన సమస్యలు, గొంతుకి సంబంధించిన ఇన్ఫెక్షన్స్, అలాగే ఈఎన్టీ సమస్యల రీత్యా కొద్దిపాటి ఇబ్బందులు కలిగిస్తాయి. వ్రణబాధ, రుణబాధ, శస్త్రబాధ కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇటువంటి కొద్దిపాటి ఇబ్బందుల్ని కూడా కుజుడు ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. డైజెషన్ డిజార్డర్స్ వస్తాయి, అంటే అరుగుదల సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఆహార విహార వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండవలసిందిగా మిధున రాశి వారికి చెప్పడం జరుగుతోంది. మరింత శుభ ఫలితాలు పొందడం కోసం, కుజుడి యొక్క ఈ అనారోగ్య సమస్యల నుంచి తప్పించుకోవడం కోసం కుజగ్రహ పరిహారాలు పాటించండి. మీ దగ్గరలో ఉన్నటువంటి నదిలో, అంటే పారేటువంటి నీటిలో ఆరు రాగి నాణేలను వేసేటట్లయితే కుజగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఇది మంగళవారం చేసేటట్లయితే మరింత శుభ ఫలితాలు వస్తాయి. ఇక మిగిలినటువంటి గ్రహస్థితుల రీత్యా కానీ మొత్తం గ్రహస్థితుల్ని ఓవరాల్గా ఆలోచించినట్లయితే ఈ మాసం డెబ్బై నుంచి ఎనభై శాతం శుభ ఫలితాలు ఉన్నాయి, ఇరవై నుంచి ముప్పై శాతం పాటు చెడ్డ ఫలితాలు ఉన్నాయి. ఇక ఏ ఏ రంగాల వారికి ఎట్లా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం.
విద్యార్థులకి మంచి విద్యాయోగం, చక్కటి ఉత్తీర్ణతతో పాస్ అవుతారు, మంచి ర్యాంకులు సాధిస్తారు. మరింత శుభ ఫలితాల కోసం విద్యార్థులు శ్రీచందనాన్ని నుదుటన ధరించండి. దీనివల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మరింత శుభ ఫలితాల కోసం విద్యార్థులందరూ కూడా మేధో దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని చదవండి. దానివలన ధారణ శక్తి, జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. విద్యలో అసమానమైనటువంటి ప్రతిభని చూపించగలుగుతారు. ఇక ఉద్యోగస్తులకి, ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి కానీ వారికి ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా కఠినమైనటువంటి సీట్లలోకి వెళ్తారు. సహజసిద్ధంగానే అనవసరమైన ప్రలోభాలకి లొంగని మనస్తత్వం ఉన్న మిధున రాశి వారు ఎవరు ఎదుటివాళ్ళు భయభ్రాంతులకి గురి చెయ్యాలి అని గనక అనుకుంటే ఎదుటివారినే భయభ్రాంతులకు గురి చేసేటువంటి ధైర్య సాహసాలు ఉన్నటువంటి మిధున రాశి వారికి ఈ ఛాలెంజింగ్ రోల్ ఈ ఉద్యోగస్తులకి ఏదైతే వస్తుందో దాన్ని సునాయాసంగా దాటి మరింత శుభ ఫలితాలు పొంది మరింత పేరు ప్రతిష్టలు తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉద్యోగస్తుల్లో ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ గోచరిస్తోంది. వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే టర్నోవర్ బాగుంది, ఆర్థికంగా లాభాల బాట పడతారు. వ్యాపారాలకి పునర్వైభవం అనేటువంటిది ఈ మాసంలో తప్పకుండా ఏర్పడుతుంది. అంతేకాకుండా పెట్టుబడులు ధైర్య సాహసాలతో పెట్టి మంచి లాభాలని సముపార్జించుకోగలుగుతారు. ఇక సినీ టీవీ రంగ కళాకారులకి మంచి అవకాశాలు వస్తాయి. కానీ అక్టోబర్ ద్వితీయార్థంలో రహస్య శత్రువుల వల్ల ఆ అవకాశాలు ఒకటి రెండు మిస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే చేతిదాకా వచ్చిన అవకాశాలు కోల్పోయేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఈ శుక్రగ్రహ ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు సినీ టీవీ రంగ కళాకారులకి, మీడియా మిత్రులకి, సోషల్ మీడియాలో ఉండేటువంటి వారందరికీ కూడా ఇటువంటి ఇబ్బందులు మిధున రాశి వారికి కలుగుతాయి. కనుక శుక్రగ్రహ అనుగ్రహం కోసం మిధున రాశి వారు శుక్రవారం నాడు లక్ష్మీదేవి గుళ్ళో లక్ష్మీదేవికి పాలన నివేదన చేసి తీసుకునేటట్లయితే చక్కటి శుభ ఫలితాలని సాధించగలుగుతారు. ఒకవేళ గుడికి వెళ్ళలేని పక్షంలో ఇంట్లో దేవతార్చనా మందిరంలోనే లక్ష్మీదేవికి పాలని నివేదన చేసి ఆ పాలని తీర్థంగా తీసుకుంటే మరింత శుభ ఫలితాలని పొందగలుగుతారు, శుక్రగ్రహ అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఎవరైతే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు పడుతుంటారో వారు ప్రతి శుక్రవారం నియమబద్ధంగా చక్కటి నియమాలతో నేను చెప్పినటువంటి ఈ పరిహారాన్ని చేసి లక్ష్మీదేవికి పాలు నివేదన చేసి ఆ తీర్థాన్ని తీసుకుంటారో వారికి చక్కటి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇది జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడినటువంటి అతి రహస్యమైన, ఎంతో ఉపయోగపడేటువంటి అనుభవపూర్వకమైనటువంటి పరిహార క్రియ.
ఇక రాజకీయ నాయకులకి మిధున రాశి వారికి ప్రజాకర్షణ, ధనాకర్షణ కొద్దిపాటి ఛాలెంజ్ అవుతాయి. అంటే జనాగ్రహాన్ని, ప్రజాగ్రహాన్ని చవి చూడవలసిన పరిస్థితి గోచరిస్తుంది. శత్రువులు మూకుమ్మడిగా దాడి చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకానొక సమయంలో అక్టోబర్ పదిహేను తర్వాత మిధున రాశి రాజకీయ నాయకులకి కొద్దిపాటి తీవ్రమైనటువంటి పదవికి సంబంధించిన ఇబ్బందులు, అలాగే ఈ జనాకర్షణ పోయి జనాగ్రహానికి గురయ్యేటువంటి పరిస్థితులు కలగటం, అలాగే ప్రతిపక్షాలు, అలాగే శత్రువర్గాల యొక్క కుట్రల రీత్యా అపనిందలు పడటం, ఇటువంటివన్నీ కూడా ఈ మాసంలో జరిగేటువంటి పరిస్థితి మిధున రాశి రాజకీయ నాయకులకి గోచరిస్తోంది. ఈ మాసం ముఖ్యంగా అక్టోబరు పద్దెనిమిదవ తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు మిధున రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. తగిన పరిహార క్రియలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి సుస్పష్టంగా గోచరిస్తోంది. ఇక ఈ మిధున రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి మంచి గృహయోగం, వాహనయోగం కల్పించబడుతోంది. అంతేకాకుండా ఈ మిధున రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి నూతన వస్త్ర, గృహ ఆభరణ ప్రాప్తి కూడా కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. నూతన గృహాలు, ఆభరణాలు లభిస్తాయి. లభించినటువంటి ఆభరణాలని దొంగలపాలు కాకుండా జాగ్రత్తలు వహించాలి. చోర భయం పొంచి ఉంది, తస్మాత్ జాగ్రత్త. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మిధున రాశిలో ఉన్నటువంటి అవివాహితులకి ఈ మాసం ఈ పన్నెండు నెలల్లోకెల్లా అత్యంత వివాహ యోగ్యమైనటువంటి కాలం. ఈ కాలంలో మంచి సంబంధాలు వస్తాయి. ఆ వచ్చినటువంటి సంబంధాలని కుదుర్చుకోగలిగితే మంచి శుభ ఫలితాలు వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇక సంతాన పురోగతి చాలా బాగుంటుంది. మిధున రాశి వారికి పుట్టినటువంటి సంతానం ఈ మాసం గొప్ప గొప్ప పనులు చేసి తల్లిదండ్రుల యొక్క పేరు నిలబెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక ఈ మిధున రాశి ఓవరాల్గా చూసేటట్లయితే చాలా శాతం శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. విందు వినోద కాలక్షేపాలు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, చార్టెడ్ అకౌంటెంట్స్ వంటి స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వారికి మరింత యోగ్యమైనటువంటి కాలం. అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి కూడా, అంటే చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి బడా బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు, బిల్డర్స్ నుంచి కాంట్రాక్టర్స్ వరకు అందరికీ మంచి యోగ్యమైన కాలం. ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. ఏవైనా సరే కొత్త పనులు చేయాలనుకున్నా, మొదలు పెట్టాలనుకున్నా ఒకటో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు లోపల గనక ప్రతి పెట్టేటట్టయితే ఆ పనులన్నింటినీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. అయితే రవిగ్రహ అనుగ్రహాన్ని అక్టోబర్ పద్దెనిమిది తర్వాత మిధున రాశి వారు తప్పకుండా సంపాదించుకోవాలి.
లేని పక్షంలో సంతానరీత్యా చిక్కులు ఏర్పడవచ్చు, అనారోగ్యటువంటి సమస్యలు ఏర్పడవచ్చు. కనుక నేను చెప్పిన రవిగ్రహ పరిహారాలని పాటించండి. నేను చెప్పినటువంటి అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని మిధున రాశి వారు చక్కటి ఐశ్వర్యంతో, చక్కటి ఆరోగ్యంతో శుభ ఫలితాలని పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.